దోర్నాల మండలంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు. అంబేద్కర్ ఆశయాల ఆచరణ బీజేపీతోనే సాధ్యం. సూరవరం గండి వీరారెడ్డి, దోర్నాల బీజేపీ మండల అధ్యక్షులు. భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి ఆదేశానుసారం ప్రకాశం జిల్లా బీజేపీ అధ్యక్షులు సెగ్గం శ్రీనివాసులు సూచనల మేరకు దోర్నాల మండలం నందు దోర్నాల బీజేపీ మండల అధ్యక్షులు సూరవరం గండి వీరారెడ్డి ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనమైన నివాళులర్పించడం జరిగింది.
భారత రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా దోర్నాల మండల కేంద్రంలో అయిన ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి జరిగినది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర మైనార్టీ మోర్చా కార్యవర్గ సభ్యులు శ్రీ సయ్యద్ కాశ్మీర్ గారు, అలానే కిసాన్ మోర్చా మండల పార్టీ అధ్యక్షులు అంబటి అల్లురెడ్డి గారు, అలానే స్టేట్ కౌన్సిల్ మెంబర్ బి మల్లారెడ్డి గారు, అలానే ఎస్సీ మోర్చా అధ్యక్షులు కుప్పాల గాలయ్య గారు, అలానే మా భారతీయ జనతా పార్టీ నాయకులు మా సీనన్న, అలానే కార్యకర్తలు ప్రతి ఒక్కరికి ఈరోజు నా యొక్క మీడియా మిత్రులకి, పత్రికా విలేకరులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా యొక్క ఉదయపూర్వక నమస్కారాలు. ఈరోజు భారతదేశ రాజ్యాంగ సృష్టికర్త, దళిత నేత అయినటువంటి ఆయన యొక్క సేవలు భారతదేశానికి ఎన్నో రకాలుగా ఉపయోగించబడ్డాయి. ఆనాడు భారత రాజ్యాంగ సృష్టికర్తను అగౌరవపరిచింది కాంగ్రెస్ వారు. కానీ నేడు బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు విమర్శిస్తున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని కించపరిచినారు. ఆయన్ను అనేక విధాలుగా వాళ్ళు పార్లమెంట్లో అంతలెక్క ఇబ్బంది పెట్టే మాటలు అంటున్నారని చెప్పి అంటున్నారు. కానీ చేసిన పనులన్నీ చేసి అవి కప్పిపుచ్చుకోవడానికి నేడు రాజకీయంగా కుల మతాలకు చిచ్చు పెట్టి రాజకీయ ఓటు కోసం ఈరోజు కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీ మీద ఈ యొక్క అపవాదు ఆపి ఈ ఓట్లను తన్నుకోవటానికి చూస్తే తప్ప రెండు రాష్ట్రాలు ఎడగొట్టి నా party Congress party. Congress party ఈ దేశానికి ఒక వినాశనమైన పార్టీ. ఎందుకంటే భారతదేశం అగౌరవపరిచి భారతదేశాన్ని వినాశనం చేసిన పార్టీ, కుంభకోణాలతో అల్లా ఇట్టాడి ఉన్న పార్టీ ఆ పార్టీ. ఆ పార్టీ ఈరోజు భారతీయ జనతా పార్టీని విమర్శించే స్థాయికి ఎదుగుతున్నది. ఎందుకంటే ఈ పార్టీ విమర్శిస్తే గానీ మాకు ఓట్లు దండుకోవడానికి కులమతాలకు ఎస్సీ ఓట్లు మనకు అధికంగా.